ఫ్రెండ్స్, ఈరోజైతే మనం ఊరగాయ ఊరగాయ అన్నం చేసుకోబోతున్నాం.
చూడండి, ఇప్పుడైతే మనము ఊరగాయ ప్రిపేర్ చేసుకుందాం. దీనికైతే పొయ్యి మీద ఆయిల్ పెట్టేసాను. కొంచెం కొంచెం అంటే కొంచెం చాలండి. ఇప్పుడు దీంట్లో అయితే
ఆవాలు
ఆవాలు కొంచెం వేసాను.
ఆవాలు చిటపట అంటూ జీలకర్ర,
ఆవాలు చిటపట అంటూ ఉన్నాయి కదా, ఇప్పుడైతే శనగబేడలు కొంచెం వేసేసాను. కొంచెం అంటే కొంచెం. ఇప్పుడైతే జీలకర్ర వేస్తున్నాను. ఇవైతే కొంచెం ఎక్కువ వేసానండి. ఇప్పుడైతే జీలకర్ర, ఇప్పుడైతే కొంచెం మూత కూడా వేసేసాం. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అవ్వనిద్దాం.
ఇదిగోండి ఫ్రై అవుతూ ఉంది.
చూడండి, దీంట్లో అయితే ఇదైతే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే మనం ఏం చేస్తున్నామండి, ఊరగాయ రైస్ కాబట్టి దీంట్లోనే కొంచెం మనకు ఎంత కావాలో రైస్కి అంత ఊరగాయ కూడా అయితే వేసేసుకుంటున్నాం.
ఊరగాయ
మేమైతే మేమందరం తిందాం అనుకుంటున్నాం, అందుకని ఊరగాయ అయితే ఇలా వేసేసాను. అంటే దీన్ని ఇంకొకసారి అలా అనేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇదంతా అయితే మనం రైస్లో వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. మీకు ఏమన్నా సాల్ట్ కొంచెం కావాలనుకుంటే సరిపోకపోతే వేసుకోండి. చూడండి, ఇంతే మన రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనం చేత్తో కలిపితేనే బాగుంటుంది. మా పిల్లలైతే చేయి రెడీగా పెట్టుకొని కూర్చోన్నారనమాట. ఇప్పుడైతే ఎలా ఉందో టేస్ట్ చేసి చేద్దాం. చూడండి, ఇంతే మన ఊరగాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా మీలో మీలో ఎంతమంది తినుంటారు,
ఎట్టుంది కన్నయ్య?
సూపర్.
ఇలా మీలో ఎంతమంది మీ పెద్దవాళ్ళ చేత కలిపించుకొని ఊరగాయ అన్నం తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమృతం కూడా పనికిరాదు కదండి మన ఆంధ్ర ఆవకాయ అన్నం. ముందు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో.
మీరు తినేసేయండి.
Thank you watching friends, bye.